సామాజిక న్యాయం పేరుతో అసెంబ్లీ ఎన్నికల్లో లబ్ధి పొందిన కాంగ్రెస్ పార్టీ కుల గణన ఎప్పటిలోగా పూర్తి చేస్తారనే విషయంలో స్పష్టతనివ్వాలని డిమాండ్ చేశారు బీసీ కుల సంఘాల నాయకులు. హైదరాబాద్లోని సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో నిర్వహించిన విస్తృత స్థాయి కుల సంఘాల సమావేశంలో వివిధ కుల సంఘాల నాయకులు మాట్లాడారు. కేవలం కుల ప్రజా సంఘాల ఒత్తిడితో మొక్కుబడిగా కులగణనపై అసెంబ్లీలో తీర్మానం చేసి చేతులు దులుపుకుంది కాంగ్రెస్ పార్టీ. భవిష్యత్తులో న్యాయపరమైన చిక్కులు తలెత్తకుండా ఉండేందుకు అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టి కులగణనకు చట్టబద్ధత కల్పించాలని సామాజిక వర్గాలు డిమాండ్ చేశారు. ఈ విషయమై ఏమాత్రం పట్టించుకోకపోవడం బీసీల పట్ల సీఎం రేవంత్ రెడ్డికి ఉన్న చిత్తశుద్ధికి నిదర్శనమని అన్నారు బీసీ కుల సంఘాల నాయకులు.
అని చెప్పేసి ఉద్దేశంతో మీరు కనిపిస్తున్నారు. మీరు అంతకుముందు కూడా గవర్నర్ ప్రసంగంలో అది బీసీ సంఘాలు, ప్రజా సంఘాలు, మేధావులు చెప్పిన తర్వాత మీరు కులగణన చేస్తామన్నారు. రాహుల్ గాంధీ గారు ఒకవైపు దేశంలో మొత్తం కులగణన చేసి బీసీల యొక్క జనాభా శాతం అనుకూలంగా మా బీసీలు ఎంత ఉంటే అంత మేము రిజర్వేషన్ పెంచుతాము, యాభై శాతం కవులు, కళాకారులు మేమందరం కూడా ప్రెస్ క్లబ్లో మరి ప్రెస్ పెట్టిన తర్వాత మీరు గవర్నర్ తమిళ హైకోర్టు చెప్పించారు. తెప్పించి అసెంబ్లీలో మీరు ఏం చేశారంటే తూతు మంత్రంగా అసెంబ్లీలో తీర్మానం ప్రవేశపెట్టారు. వాస్తవంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఏం చేయాలి? అసెంబ్లీలో బిల్లు పెట్టి ఆ బిల్లుకు చట్టసభ చట్టబద్ధత కల్పించి, చట్టబద్ధత కల్పించిన తర్వాత బడ్జెట్ అలొకేషన్ చేసి మరి రాష్ట్రంలో మొత్తం కులగణన చేసి కులగణన చేసిన తర్వాత జనాభా ఎంత ఉందో అంత రిజర్వేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. మీరు చెప్పిన విధంగా కనీసం నలభై రెండు శాతం ఇవ్వాల్సిన బాధ్యత మీ మీద ఉంది. కానీ మీరు ఆ ఏ ప్రయత్నాన్ని కూడా మీరు చేయట్లేదు. చాలా స్పష్టంగా కనిపిస్తున్నది, బీసీని మీరు కడుపులో కత్తులు పెట్టుకొని బీసీని బీసీల గొంతు పోయాలని చెప్పేసి మీరు చాలా స్పష్టంగా ఉన్నారు. మీరు కేవలం ఓట్ల కోసం మాత్రమే బీసీలను వంచారని చెప్పి చెప్తా ఉన్నారు. మీరు బీసీ ఓట్లు వేయకుండా మీరు ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారు కేవలం మీ కుటుంబాల మీ కుల కులంతో మీరు ముఖ్యమంత్రి అయినారా? యాభై శాతం ఉన్నటువంటి బీసీలు ఓట్లేదా? మరి ఆ రోజు మీరు దొంగ హామీ ఎందుకు ఇచ్చిండ్రు? ఇలా అధికారంలోకి వచ్చినటువంటి ఆరు నెలల్లోనే బీసీల గొంతు కోయడం కోసం మీరు ఎందుకు ప్రయత్నం చేస్తున్నారో మాకు స్పష్టంగా చెప్పాల్సిన అవసరం ఉందని సందర్భంగా చెప్తాను. రేవంత్ రెడ్డి గారు కాదు, రేవంత్ రెడ్డి గారి కంటే ముందు ఈ రాష్ట్రాన్ని పాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా చాలా సందర్భాల్లో బీసీలకు వ్యతిరేకంగా పనిచేసింది. మీ వారసత్వం అది, బీసీలకు వ్యతిరేకంగా పనిచేయడం అనేది మీ వారసత్వం. బీసీని తొక్కేయడము, బీసీల యొక్క బీసీలను బీసీలను మీరు తొక్కుకుంటా చెప్పి తొక్కుంటా వస్తున్నారని చెప్పి చాలా సందర్భాలు చెప్పింది.
కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ప్రతి హామీని అమలు చేసే వరకు రాజీ లేని పోరాటాలకు, త్యాగాలకు బీసీ జనసభ నాయకత్వం సిద్ధమైంది. రాష్ట్రంలోని ముప్పై మూడు జిల్లాల్లో సదస్సులు, రౌండ్ టేబుల్ సమావేశాలు, హైదరాబాద్లో నిరసన ర్యాలీలు, ఇందిరా పార్క్ వద్ద మహాధర్నా, గాంధీ భవన్ ముట్టడి కార్యక్రమాలను చేపట్టాలని నిర్ణయించినట్లు ప్రకటించారు. వెనుకబడిన వర్గాల ప్రజల దశాబ్దాల న్యాయమైన డిమాండ్, సామాజిక న్యాయ సాధన పోరాటంలో బీసీ మేధావులు, విద్యావంతులు, జర్నలిస్టులు, ఉద్యమకారులు, విద్యార్థులు, రైతులు, మహిళలు పెద్ద ఎత్తున భాగస్వామ్యులై సహకరించాలని కోరారు.
స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలనేది ప్రధానమైనటువంటి డిమాండ్.
ఇది మేము చేస్తున్న డిమాండ్ కాదు. కామారెడ్డి బహిరంగ సభలో, విజయభేరి సభలో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో బీసీ డిక్లరేషన్ లో ప్రకటించినటువంటి వాగ్దానం, ఈ వాగ్దానాన్ని నెరవేర్చాలని చెప్పేసి మేము ఇవాళ డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా రాహుల్ గాంధీ కర్ణాటక ఎలక్షన్స్ కావచ్చు, తెలంగాణ అసెంబ్లీ ఎలక్షన్స్ ముందు మేము దేశవ్యాప్తంగా కులగణన చేసి జనాభా దామాషాలో సామాజిక వర్గాలకు నలభై రిజర్వేషన్స్ కల్పిస్తాం. అవసరమైతే ఏదైతే యాభై శాతం ఉందో ఆ యాభై శాతానికి మించి కూడా మేము రిజర్వేషన్ ఇస్తామని చెప్పేసి ఆ రోజు చెప్పడం జరిగింది. కానీ ఇవాళ బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వడం ఇష్టం లేదు కాబట్టి ఇవాళ వారి కులగణన గురించి మాట్లాడడం లేదు, స్పష్టమైనటువంటి హామీ ఇవ్వడం లేదు. ఇవాళ ఒకటే స్పష్టమైనటువంటి డిమాండ్, కులగణన చేయాలి. స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ కేటాయించిన తర్వాతనే ఎన్నికలు నిర్వహించాలి. లేకపోతే పెద్ద ఎత్తున ఇవాళ బీసీ సమాజం పెద్ద ఎత్తున బీసీ జనసభ ఆధ్వర్యంలో ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా పోరాటాలు చేస్తాం. అలాగే ఏదైతే జూన్ పదిహేనున పెద్ద ఎత్తున లక్షలాది మంది బీసీ నాయకులు, విద్యార్థులు, మహిళలు, రైతులు పెద్ద ఎత్తున కూడా ఆశావాహులతో సెక్రటేరియట్ని ముట్టడిస్తామని చెప్పి ఈ సందర్భంగా చెబుతూ, ప్రభుత్వం ఖచ్చితంగా బీసీలకు నలభై రెండు శాతం కేటాయించిన తర్వాత ఈ స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని బీసీ జనసభ చేస్తున్నటువంటి డిమాండ్.